నరసరావుపేటలో మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాగార్జున సాగర్ లో పూర్తి స్థాయిలో ఐదు వందల తొంభై అడుగుల నీరు చేరడం శుభ పరిణామమన్నారు. పల్నాడు జిల్లాలో రైతులందరూ కూడా వరి సాగు చేయాలనే ఉత్సాహంతో ఉన్నారు. పల్నాడు జిల్లాలో సుమారు లక్షా ఐదు వేల ఎకరాలు వరి పంట వేయడానికి వ్యవసాయ శాఖ అధికారులు ప్రభుత్వానికి నివేదిక పంపించారు. వరి సాగు పంటకు సంబంధించిన విత్తనాల కోసం రైతులు నరసరావుపేటలో ఏబీ సీడ్ షాపుల వద్ద మహిళలు క్యూ లైన్ లో నించోవడం రాష్ట్రమంతా సంచలనంగా మారిందన్నారు.
నాగార్జున సాగర్లో పూర్తి స్థాయిలో దాదాపు ఐదు వందల తొంభై అడుగులు నీరు చేరిన తర్వాత రైతులందరూ కూడా, ముఖ్యంగా పల్నాడు జిల్లాలో రైతులందరూ కూడా వరి సాగు చేయాలి అని చెప్పి ఒక ఉత్సాహంతో ఈరోజు వరి సాగు ముమ్మర ఏర్పాట్లు చేసుకునే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా మన జిల్లాలో దాదాపు లక్ష ఐదు వేల ఎకరాలు వరి వరి పంట వేయటానికి ప్రభుత్వ అధికారులు కూడా, ఇక్కడున్న అధికారులందరూ, వ్యవసాయ శాఖ సంబంధించిన అధికారులందరూ కూడా ప్రభుత్వానికి నివేదిక పంపించే కార్యక్రమం చేయడం జరిగింది. అయితే దీనికి తగ్గట్లు ఈరోజు విత్తనాలు వరికి వరి సాగుకు సంబంధించి విత్తనాలు ఏర్పాటు చేయకపోవటం ఈరోజు చూసాం. రాష్ట్రం అంతా కూడా నర్సరావుపేటలో రైతులందరూ క్యూ లైన్లో నించొని, ముఖ్యంగా మహిళలు కూడా చాలామంది టోకెన్ల కోసం ఈరోజు టౌన్ హాల్లో కానీ లేదా వివిధ సీడ్స్ ఏపీ సీడ్స్ షాపుల ముందు పెద్ద పెద్ద లైన్లు, క్యూ లైన్లో నించోవటం, ముఖ్యంగా మహిళలు కూడా ఇందులో నించోవటం ఈరోజు రాష్ట్రం వ్యాప్తంగా కూడా సంచలనం లేపించే కార్య సంచలనం కార్యక్రమం జరుగుతూ ఉంది. ముఖ్యంగా వ్యవసాయానికి తగిన చర్యలు తీసుకోకుండా సిద్ధం చేసుకోకపోవటం ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఈరోజు దాదాపు పదిహేను ఇరవై రోజుల నుంచి ఈసారి నీళ్లు వస్తాయి, పైనుంచి వరద వస్తుందని చెప్పి అందరికీ తెలిసిన విషయమే. అయినా సరే దాదాపు యాభై వేల హెక్టార్లు అంటే లక్ష ఐదు వేల ఎకరాలకి ఈరోజు మనం వరి పంట సాగు చేస్తుంటే దీనికి గాను ముప్పై ఒక్క వేల క్వింటాలు ఈరోజు విత్తనాలు కావాలి.
అందరూ కూడా జేజీఎల్ కావాలి. జేజీఎల్ త్రీ ఎయిటీ ఫోర్ అనే వెరైటీ, ఈ వెరైటీ కోసం రైతులందరూ కూడా ఈరోజు క్యూ లైన్లో నించొని కూపన్లు ఇచ్చే కార్యక్రమం.